Hello, welcome to my YouTube channel. ఇప్పుడు మీకు కొన్ని రికవరీ అంటే సారీ కొన్ని సెవెన్ డేస్ loan యాప్స్ గురించి నేను చెప్తాను. సో ఈ సెవెన్ డేస్ loan యాప్స్ అనేటివి ఏమేమి ఉన్నాయి, సో నేను ఎందులో వెళ్ళి ఇరుక్కున్నాను, సో దానివల్ల నుంచి బయటికి ఎలా రా వస్తున్నాను, ఎలా పడుతున్నాను అనేది మీకు చెప్తాను. సో ఫస్ట్ వచ్చేసి మనకు సెవెన్ డేస్ రికవరీ యాప్స్ అని చెప్పేసి ఎలాంటి సిబిల్ స్కోర్ లేకుండా ఓన్లీ మన Aadhaar card, PAN card, bank account details తీసుకొని, రిఫరెన్స్ నెంబర్స్ తీసుకొని మనకు సడన్ అమౌంట్ అనేది ఇస్తారు. ఆ అమౌంట్ వచ్చేసి మనకు థౌజండ్ రూపీస్ నుంచి టెన్ థౌజండ్ వరకు ఉంటుంది. సో ఈ థౌజండ్ రూపీస్ నుండి టెన్ థౌజండ్ వరకు ఇచ్చే యాప్స్ కొన్ని నేను చెప్తాను. Credit Mix, loan radar, salary early and credit mix, తర్వాత వచ్చేసి సేవ్ సేవ్ ఎర్లీ శాలరీ, ఇలాంటి ఒక ఐదు యాప్స్ నేను చూసినవి. సో ఇందులో ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ యాప్స్ ఎన్ని రకాలుగా ఉన్నాయి, మన మార్కెట్లో చాలా రకాలుగా ఉన్నాయి. ఈ రకరకాల మార్కెట్లో ఉన్న యాప్స్ అన్నీ కూడా మీకు ఎక్కడ ఎక్కడ అవైలబుల్ ఉంటాయి అని అంటే మనకు ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటాయి. అలాగే మీరు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఈ మూడు చూసేటప్పుడు మీకు పాపప్స్ వస్తూ ఉంటాయి లోన్స్ గురించి. సో మిమ్మల్ని ఏ విధంగా అట్రాక్ట్ చేస్తారు, ఎలా అట్రాక్ట్ చేస్తారు అంటే చెప్తాను. ఫస్ట్, నీకు అర్జెంటుగా మనీ అవసరం ఉంటుంది. సో నువ్వు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాదు, ఇది ఒక రకమైనది. ఇంకొకటి వచ్చేసి కొంతమంది చెప్తారు నీకు సిబిల్ స్కోర్ పెరగాలి అని అంటే నువ్వు ఈ యాప్స్ని వాడు, నీకు సిబిల్ స్కోర్ పెరుగుతుంది అని చెప్పి చెప్తారు. సో అదేవిధంగా అందులో నుంచి వాడు ఇచ్చే ఫస్ట్ మీ డీటెయిల్స్ అని ఎంటర్ చేసిన తర్వాత వాడు మనకి ఏమి ఇస్తాడు, ఐదు వేలు మీకు loan అప్రూవ్ అయ్యింది అని చెప్తాడు. సో మనం దాన్ని డిస్బర్స్మెంట్ క్లిక్ చేసిన తర్వాత వాడు మనకు interest forty percent interest, processing fee ఇవన్నీ కలిపి తీసేసుకొని మన అకౌంట్లో two thousand eight hundred rupees వేస్తాడు. ఈ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఎన్ని డేస్ టైం ఇస్తాడు రా అంటే సెవెన్ డేస్ టైం ఇస్తాడు. సెవెన్ డేస్ అన్న ఇస్తాడా అంటే సెవెన్ డేస్ ఇవ్వడు. నీకు డిస్బర్స్మెంట్ అయిన రోజు కూడా తీసేసేసి దాని నెక్స్ట్ డే అంటే నువ్వు ఫస్ట్ రోజు అప్లై చేస్తే నువ్వు సెవెంత్ రోజు కట్టాలి. సో సెవెంత్ రోజు కట్టేటప్పుడు నీకు సెవెంత్ రోజు నుంచి తీసేసుకొని సిక్స్త్ రోజే నీకు early morning six to seven ఓ క్లాక్కి లేపి నీకు message, WhatsApp call, WhatsApp video ఇవన్నీ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఆ డైరెక్ట్ పెట్టడం పెట్టడమే నీ ఫోటో, నీ మా నీ నువ్వు ఇచ్చిన డాక్యుమెంట్స్, నీ కాంటాక్ట్ నెంబర్స్ ఇవన్నీ కూడా క్యాప్చర్ చేసి నీకు స్క్రీన్ షాట్స్ పెట్టేసి ఇమీడియట్లీ పేమెంట్ చేయి, నీ loan డ్యూ ఉంది. నువ్వు అప్పుడు అంటావు నాది రేపు కదా కట్టాల్సింది, లేదు ఇప్పుడే కట్టాలి అని చెప్పేసి స్టార్ట్ చేయడం చేస్తాడు. సో నువ్వు కట్టేది ఎంత, తీసుకుంది ఎంత? నువ్వు తీసుకుంది రెండు వేల ఎనిమిది వందలు, కానీ నువ్వు కట్టేది ఐదు వేలు. అంటే పర్ డే ఇంట్రెస్ట్ వచ్చేసి మీకు ten percent, fifteen percent excess అవుతే వేస్తారు. సో ఇలాంటి చాలా యాప్స్ నుంచి మనము చూసుకుంటే ఎంతోమంది కొంతమంది ఎడ్యుకేటెడ్ ఉన్నారు, నాన్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు, చాలామంది. సో వీళ్ళందరిలో కూడా స్టూడెంట్స్ అంటే ఈ టెన్త్ క్లాస్ నుంచి డిగ్రీ చదివే ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్, వీళ్ళు లక్షలాది మంది ఇలాంటి loan యాప్స్కి బలవుతున్నారు. ఈ loan యాప్స్ తీసుకోవడం వల్ల ఒకటి ప్రాబ్లం, మీ డాక్యుమెంట్, మీ గ్యాలరీ, మీ కాంటాక్ట్స్, మీ అన్ని ఎవ్రీథింగ్ వాళ్ళ అండర్లోకి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత వాళ్ళు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తారు. సో ఇందులో ముఖ్యంగా బలైపోతున్న వాళ్ళు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో వారి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో దయచేసి కూడా ఎవరు ఈ సెవెన్ డేస్ loan యాప్స్ కానీ యాప్స్ నుంచి మాత్రం తీసుకోకండి.
ఉండొచ్చు.
సో యాప్ నుంచి తీసుకోకండి. సో యాప్ నుంచి తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఇవన్నీ జరుగుతాయి. పర్టికులర్గా ఇప్పుడు నేను చెప్పిన విధానాలే విధ పద్ధతిస్ ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్కటి వాళ్ళు మిమ్మల్ని హెరాస్ చేస్తారు. సో దీని గురించి చాలామంది అన్ని విధాలుగా ఫైట్ చేశారు, కానీ ఇది ఎక్కడ ఒక సొల్యూషన్ అనేది దీనికి దొరకట్లేదు. డిపార్ట్మెంట్ నుంచి కానీ సైబర్ క్రైమ్ నుంచి కానీ ఎక్కడి నుంచి కూడా ఒక పర్టికులర్ సొల్యూషన్ అయితే దొరకట్లేదు. సో ఇంకా హెరాస్ చేయబడుతున్నారు, చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇక్కడ లేడీస్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు, యూత్ ఉంది, అండ్ ఏజ్ అయిపోయి రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. సో ఇవన్నీ నాకు ఎలా తెలిసినాయంటే ఒక విక్టిమ్గా, సైబర్ క్రైమ్ విక్టిమ్గా నేను ఇదంతా చూశాను. ఈ లాస్ట్ పదిహేను ఇరవై రోజుల్లో కంప్లీట్గా ఇవన్నీ చూశాను. సో ఇది చేయడం వల్ల ఎంత బాధను నేను ఫేస్ చేశాను అనేది మీ అందరికీ కూడా తెలవాలి. సో ఇందులో మీరు వెళ్ళొద్దు అని చెప్పేసి మీకు వీడియో పెట్టడం జరుగుతుంది. సో దయచేసి అందరూ గమనించండి. యాప్స్ మీద ప్రతి మనము ఇన్ని రోజులు యూట్యూబ్ ఛానల్స్ కానీ మీడియా కానీ ప్రతి ఒక్కరు బెట్టింగ్ యాప్స్ మీద చేసిన హంగామా అంతా ఇంత కాదు. దాన్ని క్లోజ్ చేయించారని అనుకుంటున్నాను. ఈ క్లోజ్ చేయించిన విధానం చూసుకుంటే అరే జనాలు చచ్చిపోతుంటే ఎంత బాధ అవుతుంది, జనాలకి ఎంత ఉంది అని చెప్పేసి నేను కూడా ఓకే నా వంతుగా నేను కూడా గేమ్స్ ఆడొద్దు అని చెప్పేసి నేను కూడా చేశాను. కానీ ఈ seven days loan app, personal loan apps, local loan apps మీద ఎందుకు ఫైట్ చేయలేకపోతున్నారు అనేది నేను క్వశ్చన్ చేస్తున్నాను అందరినీ కూడా. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా తెలియాల్సింది ఏంటంటే ఇది ఎందువల్ల అంటే మన డబ్బుని మనము ఇంకొకరికి ఇచ్చి బ్లాక్మెయిల్ చేయించుకొని మనం ప్రాణాలు తీసుకోవడం ఎందుకు? దీని మీద ప్రభుత్వాలు కానీ డిపార్ట్మెంట్ కానీ సైబర్ క్రైమ్ కానీ చేయవలసినవి అన్నీ చేస్తున్నారు, కానీ దీనికి ఒక సొల్యూషన్ మాత్రం దొరకట్లేదు. సో వీలైనంత వరకు వీడియోని షేర్ చేయండి, తెలియజేయండి. ఇలాంటి యాప్స్ జోలికి స్టూడెంట్స్ కానీ ఎవరైనా కానీ ఉంటే వెళ్ళొద్దని చెప్పండి. ఒకవేళ ఇలాంటి పొజిషన్లో ఎవరైనా ఉంటే ప్లీజ్ కాంటాక్ట్ మీ, నేను చెప్తాను ఎలా ఎస్కేప్ కావాలి ఏంటిది. నేను నేర్చుకున్నాను కాబట్టి ఇంకా నేను స్ట్రగుల్ అవుతున్నాను. సో ఆ స్ట్రగుల్తో పాటు నేను మిమ్మల్ని కూడా సేవ్ చేసే ఒక వర్క్ పనిని మాత్రము ఒక సొల్యూషన్స్ని, టెంపరరీ సొల్యూషన్స్ని మాత్రం నేను ఇవ్వగలను. సో దయచేసి ఎవరైనా ఉంటే మీరు నాకు చాట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలపండి.